ఎన్నికలు వచ్చినప్పుడు ఎందుకు జరుగుతున్నాయి, ఇంకొకప్పుడు ఎందుకు జరగలే అంటే అసలు అట్లా జరగడానికి జరిగించుకుని చేయించుకోగలరు ఎవడన్నా? పవన్ కళ్యాణ్ అట్లా చేయించుకుంటాడా? ఒక కత్తి తీసుకొని పొడుచుకోవడము లేక ఇంకొక రాయితో కొట్టించుకోవడము చేయగలడా? ఆ పవన్ కళ్యాణ్ తన అభిమానంతో ఎవరితో దూరం నుంచి కొట్టించుకోవచ్చు కదా, ఎక్కడ తగలాలో చూసుకొని గురి పెట్టి కొట్టించుకోవచ్చు కదా. జరుగుతుంది, అది సాధ్యమేనా? అతనికి ఏం మాట్లాడాలనో అర్థం కావట్లేదు. తను మాట్లాడేది ఇక్కడ ఎవరు మేము అప్పీల్ చేసినా లేక ఆపోజిషన్ వాళ్ళు చేసినా ప్రజలకే చెప్పాలి, ప్రజల విచక్షణకే ప్రజల వాళ్ళకే అప్పీల్ చేయాలి. మేమేమో జరిగింది ఇది, ఎవరు అటాకరో తెలియాలి, ఈ దాడి జరిగింది లేదా వెనక పర్పెట్రేటర్స్ ఎవరన్నా ఉంటే అదన్నా బయటకు రావాలి మేము అడుగుతున్నాం. వాళ్ళేమో వాళ్ళు అదే డిమాండ్ చేయొచ్చు, నిజంగా వాళ్ళు నిజాయితీ పరులైతే. అది వదిలేసి డ్రామా అనే దాంతో వాళ్ళు వెళ్తున్నారు. పబ్లిక్ will judge
sir, నిన్న చంద్రబాబు సభలో కూడా కొంతమంది రాళ్ళు వేశారు, అది వైసీపీ కార్యకర్తలే రాళ్ళు వేశారు జగన్మోహన్ దాడికి కౌంటర్ కానీ చంద్రబాబు చేస్తున్న ఆరోపణ సార్.
అన్నాడు. అది కూడా ఇంకా ల్యాండ్ మైన్స్కి నేను బెదరలేదు, రాళ్ళకు బెదురుతాను. ఆ రాళ్ళు ఎక్కడ అసలు మా ఈయన తగిలిన రాయి గురించే మేము ఆ డ్యూ ప్రాసెస్లో తప్ప దాని గురించి పట్టించుకోలే. నిన్న చెప్పాము, మళ్ళీ చెప్తున్నాం, ఇన్సిడెంట్ జరిగిన గంటకు కానీ మేము దాన్ని రిలీజ్ చేయలేదు. ఎందుకంటే అది అవసరమా లేదా అనేది ఎప్పుడైతే సివిరిటీ తెలిసినాకనే మేము రియాక్ట్ అయ్యాం. వాళ్ళలాగా ఎక్కడో రాయి పడితే రాయి పడింది కూడా అయినా మేము బెదరలేదనో, ఇది మళ్ళీ బదులుకు బదులుకు మేము అవతల తగిలింది కాబట్టి మేము వేయించుకున్నామనో, అట్లయితే ఆయన కూడా కొట్టించుకొని అప్పుడు చెప్పాలి, చూడు తగిలినా నేను పట్టించుకోలేదని దూరం నుంచి రాయితో కొట్టించుకొని ఇదిగో నేను నాకు తగిలింది నేను పట్టించుకోలేదని మనం అది అనలేకపోతున్నారు కదా. ఎక్కడ మైదూరంలో నువ్వు దగ్గర పడింది దాన్ని చూపించి మాకు పడింది మేము పట్టించుకోవట్లే, మేము ల్యాండ్ మైన్స్కే బెదరామని అంటున్నాడు. మొత్తం ఒక డ్రామా బ్యాచ్ కదా లాగా ఉన్నారు, అదే ఆడుతున్నారు. ఈయనకు తగిలింది కాబట్టి ప్రజల్లో ఏమైనా ఇది వస్తుందేమో, సింపతి వస్తుందేమో, కాబట్టి మా మేము కూడా చేసి దానికి పోటీగా ఇదిగో మాకు పడింది అయినా మేము పట్టించుకోవట్లే అనే చిల్లర పిల్ల చేష్టలాగా ఉంది తప్ప సీరియస్నెస్ లేదు ఆయన చేసిన దాంట్లో కానీ నిన్న జరిగిన సంఘటనలో.
సార్, సాయంత్రం గవర్నర్ గారు కూడా ఫిర్యాదు చేస్తున్నారు ఈ దాని మీద సిబిఐ విచారణ గురించి. అలాగే నిన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీద కూడా రాళ్ళ దాడి జరిగింది.
ఎగ్జాక్ట్లీ ఇంకొకరు ఎవరు రాష్ట్రపతి పాలన కూడా అడిగినట్టున్నారు, అదే అడుగుతారు. సిబిఐ, ఇంటర్నేషనల్ ఏజెన్సీ, అదే కదా నవ్వు వచ్చేది. విక్టిమ్స్ మేము, ఇటువైపు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు విక్టిమ్, ఇక్కడికి సంబంధించినంత వరకు జరుగుతుంది. ఖచ్చితంగా కోరుకుంటున్నాం. వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతున్నారు? దాడి చేసిన వాడు ఎవడు పట్టుకోవాలనా కాదు, అసలు కన్ఫ్యూజ్ చేయాలి, దీని నుంచి ఇన్సిడెంట్ నుంచి తప్పించి వేరే దాని మీద దేని మీదకు వెళ్ళాలి, ఫోకస్ వెళ్ళాలి అనేది వాళ్ళ తాపత్రయం. దానివల్ల దీనికోసం అంటే న్యూస్ స్పేస్ అంతా కూడా ఇవి రావాలి. సాయంత్రం వెళ్తారు బయటకు వచ్చి సిబిఐ ఎంక్వైరీకి అడిగాం, వాస్తవాలు బయటకు రావాలి, భద్రతా వైఫల్యంలో ఏమేమి ఇది ఉన్నాయి, ఇందులో డ్రామా అని అంటున్నారు అనేది వాళ్ళే, డ్రామా అనే అనుమానం ఉంది, అది కూడా నిజానిజాలు వెలికి రావాలి, ఇలాంటివన్నీ దాంట్లో పెడతారు. పెట్టేసి అవే బయటకు వచ్చి మాట్లాడతారు. సో ఆ మేరకు మీడియా స్పేస్ మీరు కూడా దానికి ఇవ్వాలి, అదే ఒక పొలిటికల్ పార్టీ కాబట్టి అదే వస్తుంది. సో అసలు విషయం మీద నుంచి ఏమార్చాలా ప్రజలు, లేదా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలా, అనవసరమైన పాయింట్స్ ఏవో రేజ్ చేయాలా, అదే వాళ్ళ తాపత్రయం ఎంతసేపు. కోర్ ఇష్యూ ఈ రోజు కూడా ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినారు, ఇప్పుడు సాయంత్రం మాట్లాడతారు, నేను గట్టిగా చెప్పగలను ఆయన ఇష్యూస్ మీదే మాట్లాడతారు. ఇదంతా చూపించుకుంటూ నాకు ఇదిగో ఇదైంది, నా మీద అదే దయ చూపండి లేదంటే జాలి చూపండి అని అయితే అడగరు. చంద్రబాబు లాగా అలిపిరి జరిగినప్పుడు కట్టు కట్టుకొని తిరుగుతాను వరుస పెట్టి ఆరు నెలల పాటు అట్లా చేయడు. ఆయన ప్రజల ఇష్యూసే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఏమంటారు, ఏమేం చేశారో చెప్తారు. అటువైపు కూటమి వల్ల లాస్ట్ టైం వాళ్ళు ఎట్లా మోసం చేశారో చెప్తారు. బ్లెస్సింగ్స్ ఇవ్వమని అడుగుతారు. ఈ ప్యాటర్న్ ఉంటుంది, ఈ ప్యాటర్న్ ఉంటుంది. నిన్న జరిగిందని వాళ్ళు ఏం రాజు చిల్లర రాజకీయం చేస్తున్నారో ఎత్తి చూపితే చూపుతారు. ఇది నేను అనుకుంటున్నా. ఇదే చంద్రబాబు నాయుడు అయితే మిగిలిన పక్కకు తోసేసి దాని మీదే మాట్లాడతారు. ఇష్యూ ఎక్కువ చేసి మాట్లాడుతున్నది వాళ్ళు, మేం కాదు. మేము ఒక్కసారి పోలీసు దృష్టికి తెచ్చినాక దాని ఇన్వెస్టిగేషన్ ఇదే జరిగి అసలు వాస్తవం రావాలని కోరుకున్నాక దాని గురించి మేము పట్టించుకోదలుచుకోలేదు. నిజానికి ఈరోజు ఇప్పుడు వాళ్ళు స్టాప్ చేస్తే ఈ వైపు కూడా స్టాప్ చేస్తాం, ఎందుకంటే మాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు. మోర్ పెద్ద ఇష్యూ వచ్చి నెల రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి, దానికి సంబంధించి మేము ప్రిపేర్డ్గా ఉన్నాము, ప్రజల బ్లెస్సింగ్స్ కావాలని పోతున్నాం. చెప్పడానికి మాకు ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అవి తప్పించి ఇలాంటివేమో చెప్పుకోవాల్సిన ఆగత్యం లేదు, అవసరము లేదు, అలాంటి ఆలోచన కూడా ఎప్పుడు లేదు. డ్రామా ఆడుతున్నది వాళ్ళు ఆడుతున్నారు. దాడి జరిగింది వాస్తవం, సీరియస్ దాడి జరిగింది అది వాస్తవం. అండ్ వాడు ఎవరు ఎవరు చేశారో చేసిన వాడు అనేది జరిగిన పద్ధతి కానీ ఆ ఫోర్స్ కానీ బట్టి చూస్తే వెనక పథకం ప్రకారం జరిగింది అనుకుంటున్నాం కాబట్టి అది కూడా బయటికి రావాలనేది మా కోరిక. వాళ్ళు సిన్సియర్ అయితే అదే డిమాండ్ చేయాలి, వేరే కాదు అడగాల్సింది. వేరే డిమాండ్ కాకుండా ఇది మాత్రమే పెట్టాలి, ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఎవరు నిజం నిగ్గు తేలాలని వాళ్ళు అడగమండి, అది కరెక్ట్. ఈ టైంలో
సార్, ఐప్యాక్ టీంతో దాడి చేయించారు, ఎగ్జిక్యూట్ చేసింది విజయవాడ పేర్ని నాని, వెల్లంపల్లి ఇద్దరు ఎగ్జిక్యూట్ చేశారు.
వాళ్ళకేదో టీం ఉంది కదా, వాళ్ళకి
విజయవాడను ఎంపిక చేసుకోవడానికి ఇక్కడ చేస్తే ప్రచారం బాగా వస్తుందని బోండా ఉమా బొద్దించాలన్నారు.
అవసరం లేకుండా జనం అంటున్నారు కదా, వాళ్ళు అన్న దాంట్లో పోనీ ఎవరన్నట్లు అనాలనుకున్నా కూడా ప్రజలు రాకపోతేనో, ప్రజల్లో ఆదరణ లేకపోతేనో అలాంటి వాడు డ్రామా ఆడతాడు. అలాంటి వాడు అంటే చంద్రబాబు నాయుడు, ఆయన చేస్తుంటాడు అలాంటి డ్రామాలు. ఇక్కడ అవసరం రాలా, అసలు అది ఆయన ఆయన ఎగ్జిబిట్ కూడా చేసుకోవట్లే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ తగిలిన దగ్గర నుంచి బ్లడ్ గానే చూపించి ఈ ఇంజురీ చూపించుకుంటూ తిరిగితే ఎవరైనా అన్న అర్థం ఉంటుంది. ఆయన కన్సీల్ చేసుకుని అసలు లేనట్టే టూ అవర్స్ పాటు జనంలో ఉండేవాడు. ఆయన ఆ రకంగా బిహేవ్ చేసిన డ్రామాని ఎట్లంటారు అంటే జనం ఒప్పుకుంటారా? నేను మళ్ళీ అడుగుతున్నాను, నైన్టీన్లో ఆ రోజు మీకు గుర్తుంటే మీడియాకు ఆయన ఇమ్మీడియట్ బయటకు ఒక బ్లడ్ స్టెయిన్ చిన్నది కూడా కనపడినలా, షర్టు మార్చుకుని ఫ్లైట్లో వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. టీవీలో చూసి తప్ప జనానికి తెలియలే. ఏ ఫ్లైట్లో వెనకబడి వచ్చిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోయినారు దిగిన తర్వాత, ఇట్లా జరిగిందా అని. ఈరోజు అంతే, ఒక చుక్క ఏమైనా మీకు బ్లడ్ కనిపించిందా? ఇంజురీ ఆయన చూపించాడా? మేము రిలీజ్ చేసిన ఫొటోస్లో సివిరిటీ చెప్పడానికి మేము రిలీజ్ చేసిన దాంట్లో తర్వాత కనపడింది.
ఆయన మళ్ళీ టూ అవర్స్ జనంలో ఎట్లా ఎందుకున్నారు అంటే ఎవరికి తెలియకూడదని, దాని గురించి తెలియజెప్పాల్సిన అవసరం లేదు. అది పర్సనల్ ఇంజురీ అనేది జరిగింది, what ever happened is దాని ఇన్వెస్టిగేషన్ తెలితే తేలాలని అనుకున్నారు. అండ్ నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు కానీ రేపు కానీ దాని మీదే ఆయన మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే అది అనుకున్నది కాదు, ఒక రకంగా అడ్డంకి మాకు. ఇప్పుడు జరుగుతున్న బ్రహ్మాండంగా జరుగుతున్న దాంట్లో నిన్న ఒక రోజు వేస్ట్ అయింది అనుకో, విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది డాక్టర్ అడ్వైజ్ మేరకు, జ్వరం వచ్చింది, వాపు వచ్చి ఇది అయిపోయింది, అనీజినెస్ డిస్కంఫర్ట్ ఉన్నాయి, చేయాల్సిన పని ఇంత ఉంది. ఈ టైంలో అసలు ఇది అడ్డం తనకు, మేము చెప్పుకోవాల్సిన దానికి అడ్డం, ఇష్యూ డైవర్ట్ అవుతుంది. కాబట్టి మాకు దాని మీద ఎలాంటి మోజు లేదు. చంద్రబాబుకి ఇలాంటి వాటి మీద మోజు ఉంటుంది, ఆయన చేస్తాడు డ్రామాలు, ఆయన చేసిన దొంగ దీక్షలు కానీ ఆయన చేసిన మిగిలినవి ఏమున్నా కూడా నేను నిన్న కూడా మెన్షన్ చేశాను, అవన్నీ వాటికి ఆయన సిద్ధాస్తుడు. అలాంటి వాటిలో ఆయనతో పాటు ఉన్నోడు నిజంగా ఆయన సహజంగా నటుడు పవన్ కళ్యాణ్, వాళ్ళకుంటాయి ఇలాంటివన్నీ. అవన్నీ తెచ్చి మా నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ లక్షణాలని ఈయనకు చూపాలని చూస్తే అవి జనం అయితే అట్లా నమ్మరు. ఎందుకంటే పదేళ్ల నుంచి చూస్తున్నారు, పన్నెండేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ ఏంటనే జనానికి తెలుసు.